నమస్తే, నేను మిచారి, Akshara Mediaకు స్వాగతం. మన పెద్దలు ఒక మాట చెప్తారు, చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అని. అంటే కొత్త చెప్పులు వేసుకొని పోతాం, గుడి బయట వదిలిపెడతాం, దేవునికి దండం పెట్టుకుంటే కూడా చెప్పులో ఎత్తుకపోయినేమో అనే ఒక అది ఉంటుంది. అంటే ఏంటంటే వాడు దేవుని కోసం పోయినరు, భక్తి మొత్తం చెప్పుల మీద, కొత్త చెప్పుల మీద ఉంటుంది. ఇది అప్పుడు ఏంటంటే ఒక్కరు ఇద్దరు చేసిర్రు, దాన్ని బట్టి మన పెద్దోళ్ళు చెప్పారు. కానీ ఇప్పుడు సోషల్ మీడియాని చూస్తుంటే ఈ సామెత అచ్చు గుద్దినట్టు సరిపోద్దండి. ఈరోజు నెటిజన్లు గుడికి పోయిన అనుకునే భక్తిగా దేవునికి దండం పెడుతూ దిష్టి తీస్తూ ఒక ఫోటో, దేవుని చూపెడుతూ సెల్ఫీ. మన సంప్రదాయంగా గుళ్ళో పోతే దర్శనానంతరం కాసేపు గుళ్ళో కూర్చుంటాం. అలా కూర్చున్నా కూడా ఒక ఫోటో, ఒక సెల్ఫీ. కొంత ఆగుతురా, దీన్ని మళ్ళీ సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తారు, మేము పలానా గుడికి పోయి ఇలా దండం పెడుతున్నట్టు. చివరికి ఢిల్లీ నుంచి గల్లీ దాకా, గల్లీ నుంచి ఢిల్లీ దాకా కూడా కన్న తల్లి కాళ్ళకు దండం పెడుతూ కూడా ఫోటోలు, కన్న తల్లికి ఏదో బర్త్డే చేస్తూ కేక్ తినిపిస్తూ ఫోటోలు. కన్న తల్లికి దండం పెట్టకపోతే ఢిల్లీకి రాదని తల్లి కొడుకే కదా, దానికి కూడా ఒక ఫోటోలు పెట్టుకోవడం. అంటే ఏంటంటే వీళ్ళు తీసే ప్రతి ఫోటో, ప్రతి సెల్ఫీ వెనుక ప్రచార ఖండు తీది. మేము పలానా గుడికి పోయినా గొప్పగా దేవుని దండం పెట్టొచ్చినాం, దర్శనం చేసుకున్నాం అని చెప్పుకోవటం కోసం. దేవునికి దండం పెట్టుకునేది, దేవునికి దర్శనం చేసుకునేది మన తృప్తి కోసం, మన కోసం. అటువంటిది దేవునికి దండం పెడుతూ ఫోటో, గుళ్ళో కూర్చుంటూ ఫోటో, లేదా సెల్ఫీలు, లేదా చివరికి ఏంటంటే ఈ మధ్యన జలపాత దగ్గర సెల్ఫీలు తీసుకొని అందులో కొట్టుకుపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. అంటే ఆ ప్రమాదాలు జరిగే ఆలోచన కూడా మనకు లేదు. అంటే మనం గుళ్ళకు పోయేది, దేవునికి దండం పెట్టేది అంతా కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకొని లైక్లు, కామెంట్ల కోసమే. భక్తి అనేది పోయింది. ఎందుకంటే చిత్తం శివుని మీద, భక్తి మాత్రం చెప్పుల మీద అన్నట్లు వీళ్ళ భక్తి అంతా మీద, సెల్ఫీల మీద, అక్కడ దిగిన ఫోటోల మీద, వాటిని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసేసి వచ్చిన లైక్లు చూసుకోవడం, కామెంట్లు చూసుకోవడం మీద ఉందే తప్ప దేవుని మీద ఉండటం లేదు అనేది నిరసన. ఇంతెందుకు ఈ మధ్య ఒక ఫోటో చూసి నేను, తల్లి పాడిన తండ్రి పాడిన పాడిన మోస్తూ ఒక ఫోటో, తలగోరు పెడుతూ ఒక ఫోటో. ఇంతకంటే పరాకాష్ట మరేమైనా ఉంటుందా? కాబట్టి మీరు దేవునికి దండం పెట్టండి, దాన్ని ఫోటో తీసుకోవడం ఏంటండి? దేవుని గుడి కూర్చోండి, దాన్ని ఫోటో తీసుకోవటం ఏంటంటే? గుడి తర్వాత గుడి ముందు నిలబడి గుర్తుగా తీసుకోవచ్చాము, కానీ దేవుని సన్నిధిలో నిలబడి దండం పెడుతూ ఆ ఫోటోకు స్టిల్ ఇస్తూ ఫోటో దగ్గర సోషల్ మీడియాలో పెట్టి ఫలానా దర్శనం చేసుకున్నాం, చాలా బాగా అయింది.
ఇంకో ఇటువంటి దౌర్భాగ్య స్టేజ్ కంటే ఒకనాడు సోషల్ మీడియా అంటే క్షణాల్లో సమాచారం అందజేసింది అనే ఒక అది ఉండేది. నిర్భయ కేసు విషయంలో అప్పుడు జరిగిన ఆందోళన మొత్తం socialmedia ద్వారానే అంత జనాభా ఏకమైపోయారు. అదొక సమాచార వ్యవస్థ. చివరికి సోషల్ మీడియాని బ్యాన్ చేసే సందర్భాలు, నెట్ను బ్యాన్ చేసే సందర్భాలు వస్తున్నాయి. అంతగా ఘనకీర్తికెక్కిన socialmedia చివరికి ఇంకో సెల్ఫీల కోసం, ఏది దేవుని దగ్గర దండం పెట్టుకోవటం కోసం, తమ ప్రచారం కోసం వాడుకోవటం అనేది నిజంగా ఎందుకో చూస్తుంటే బాధేసింది. అంటే భవిష్యత్తులో socialmedia చివరికి ఎవరికెవరు వాళ్ళు ప్రచారం చేసుకోవటానికి తప్ప 10 మందికి ఉపయోగపడుతుందా అన్న మీమాంస కూడా కలుగుతుంది.